జనగా మాన్యూస్ బుల్టెన్ లో ముందుగా హెడ్ లైన్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన గొంగిడి త్రిష త్రిషకు కోట్ రూపాయ నగరాన ప్రకటించిన సీఎం యాధవులకు పదవులు ఇవ్వరా బీజేపీ కార్యాలయాన్ని ముట్టడించిన యాధవ సంఘాలు ఆంధ్రప్రదేశ్ కు ఒకటే రాజధాని అభివృద్ధి వికేంద్రీకరణే మా లక్ష్యమన్న నారా లోకేష్ ఉమ్మడి అనంతపురం జిల్లాలో కల్తీపాల కలకలం పక్కా సమాచారంతో నిందితుడి ఇంటిపై దాడి చేసి పట్టుకున్న అధికారులు గొంగిడి త్రిషకు రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయల నిదరణ ప్రకటించింది ఆమె ఇవాళ సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిశారు టి ట్వంటీ ప్రపంచ కప్లో లో అద్భుత ప్రదర్శన చేసినందుకు త్రిషను సీఎం అభినందించి శాలువాతో సత్కరించారు నాంపల్లి బిజెపి కార్యాలయం వద్ద యాదవ సంఘం సభ్యులు ఆందోళనకు దిగారు తమకు ఎలాంటి పదవులు కేటాయించలేదని జిల్లా అధ్యక్ష పదవులను కూడా ఇవ్వలేదని వారు నిరసన వ్యక్తం చేశారు పోలీసుల పరిస్థితిని అదుపులోకి తీసుకుని ఆందోళనకారులను బండ్లగూడ పోలీస్ స్టేషన్ కు తరలించారు ఏపీకి ఒకే రాజధాని అభివృద్ధి వికేంద్రీకరణ నినాదంతో పనిచేస్తున్నాం ఓర్వకల్లు కుప్పర్తిన్నోడ్లు ఈఎంసి ఒకటి రెండు మూడుల్లో లో పారిశ్రామిక వాతావరణాన్ని అభివృద్ధి చేయడంపై చర్చించాం అమెరికాలో పర్యటించినప్పుడు నా దృష్టికి వచ్చిన కంపెనీల ఫీడ్బ్యాక్ ను మంత్రికి వివరించాను మంత్రి వైష్ణవ్ గారు త్వరలో విశాఖ తిరుపతిలో పర్యటించి గతంలో టీడీపీ హయాంలో చేసిన పనులను స్వయంగా చూస్తారని హామీ ఇచ్చారు మీకే వస్తున్నాయి అన్ని విషయాలు మేము డిస్కస్ చేస్తున్నాం ఎందుకంటే మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో చాలా స్పష్టంగా ఒకే రాజధాని కానీ అభివృద్ధి వికేంద్రీకరణ అనేది ఇండియా ప్రభుత్వం నినాదం దాంట్లో భాగంగా గతంలోనే మేము వికేంద్రీకరణ ఎట్లా చేయాలని చేసి చూపించాం ఈరోజు మీరు చూస్తే మోటార్స్ ఎక్కడికి వచ్చిన అనంతపూర్కి వచ్చింది ఎలక్ట్రానిక్స్ మ్యానుఫాక్చరింగ్ ఎక్కడ వచ్చింది చిత్తూరుకు వచ్చింది ఆస్లర్ మొత్తలు ఇప్పుడు ఎక్కడికి వస్తుంది ఉత్తరాంధ్రకి వస్తుంది ఐటీ కంపెనీలు ఎక్కడ వస్తున్నాయి విశాఖపట్నానికి వస్తుంది సో అభివృద్ధి వికేంద్రీకరణ అనేది మేము చేసి చూపించాం ఆ దిశగా ముందరికెళ్తాం మీరు ఉరవకల్ నోడ్ కానివ్వండి కొప్పర్తి నోడ్ కానివ్వండి మిగతా ఆల్రెడీ ఉన్న ఈఎంసీ టూ త్రీ లో కూడా ఎక్కువ సిస్టమ్ క్రియేట్ చేయాలి వంద లోనే ఒక ఎలక్ట్రానిక్స్ తయారు చేయాలంటే కావాల్సిన ఎక్కువ సిస్టమ్ క్రియేట్ చేయాలని మేము డిస్కస్ చేసాం నేను కూడా గతంలో అమెరికాలో పర్యటించినప్పుడు అనేక కంపెనీలు కలిసాను వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటో కూడా గౌరవ మంత్రి గారికి నేను చెప్తాం జరిగింది మేము అవన్నీ డిస్కస్ చేసుకున్నాం గౌరవ మంత్రి గారు కూడా త్వరలో విశాఖపట్నానికి అదేవిధంగా మన తిరుపతికి వచ్చి మన గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలా చేసాం ఏం చేసాం ఆయన స్వయంగా చూడాలని కూడా కోరుతాం జరిగింది త్వరలో ఆంధ్ర రాష్ట్ర మంత్రి గారు కూడా వస్తారు ఉమ్మడి అనంతపురం జిల్లాలో కొన్నేళ్లుగా కల్తీ పాల వ్యాపారం జరుగుతోందని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిఎస్పి నాగభూషణం తెలిపారు అనంతపురం నగరంలోని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు అనంతరం నగర శివార్ లోని బండమీదపల్లిలో రామిరెడ్డి అనే నిందితుడు కల్తీ పాలు తయారు చేస్తూ దొరికినట్లు చెప్పారు పక్కా సమాచారంతో నిందితుడు ఇంటిపై దాడి చేసి కల్తీ పాలకు ఉపయోగించే పామాయిల్ ఉప్పు మాల్టోడెక్సిన్ పౌడర్ ను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు కల్తీ పాలను నగరంలోని ప్రముఖ డైరీలకు సరఫరా చేస్తున్నట్లు విచారణలో వెల్లడైంది నగరంలోని ప్రముఖ డైరీలలో పాల శాంపిల్స్ ను సేకరించి హైదరాబాద్ కు పరీక్షల నిమిత్తం పంపించామని చెప్పారు జిల్లా వ్యాప్తంగా దాదాపు వంద మంది కల్తీ పాలను తయారు చేస్తున్నట్లు అనుమానం వ్యక్తం చేశారు అయితే కల్తీ పాలను ఉపయోగించే మాల్డోడెక్సిన్ పౌడర్ వల్ల క్యాన్సర్ మధుమేహం ప్రాణాంతక జబ్బులు వస్తాయని డీఎస్పీ ఆవేదన వ్యక్తం చేశారు అయితే ఈ కల్తీ పాలన నగరంలోని గాయత్రి విజయ ముత్యాల రెడ్డి పాలన డైరీలకు సరఫరా చేస్తున్నట్లు సమాచారం దీనిపై పూర్తి విచారణ చేసి డైరీలపై చర్యలు తీసుకుంటారా లేక వదిలేస్తారా అని అనుమానం ప్రజలు వ్యక్తం చేస్తున్నారు

కాబడితేల్ రా బాగుంటుంది ఇప్పుడు ఎక్కువ మీకు వస్తుందా కొంచెం అన్ని లీటర్లు కొద్దిగా ఇది ఇంత చేసేది కాదు కదా కాదు

이벤가되비다고그러에진료나뭐이 예, 네, 네. 네, 네. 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 और की तरह है और जो है जो 2020 में आगे की ये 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 बोल रहे हैं कि प्रशासन के अंदर बहुत ये भी एक मेरा रहता है फोकस करो మేను దీన్ని ఎట్లా ఆపగలుగుతాము అని మేము వన్ మినిట్ అంటే దీన్ని ఎట్లా ఒక సమస్య సార్ ప్రజలకు అవేర్నెస్ అంటున్నారు ప్రజలకు ఎట్లా తెలుస్తుంది ప్యూరిటీ ఎట్లా ప్యూరి అంటే అది అదే నేను వెరిఫై చేయాలని చెప్తున్నాను మీరు దీన్ని బృద్దిగా ప్రియాలిటీతో ప్రజలకు అవేర్నెస్ కలిపి ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడానికి ముఖ్య కారణము కల్తీపాలు అనంతపూర్ జిల్లాలో గత కొన్ని సంవత్సరాలుగా యథేచ్ఛగా జరిగిపోతూ ఉంది రీసెంట్గా మాకు ట్వంటీ డేస్ బ్యాక్ ఇన్ఫర్మేషన్ వస్తే దీన్ని వర్కౌట్ చేసాం ఎక్కడ జరుగుతుంది ఎట్లా జరుగుతూ ఉంది అని ఫైనలీ మాకు లీడ్ వచ్చింది నిన్న సడన్గా ఇదే టైంలోనే ఫైవ్ థర్టీకి లీడ్ వస్తే ఆల్ ఆల్అప్ ఆఫ్ మేము షూటప్ అయ్యాము పోయా బండ మీద పల్లెని విలేజ్కి వెళ్ళాం అక్కడ త్రీ ఫోర్ ప్లేసెస్ లో జరుగుతా ఉంది ఇది వాళ్ళు చదివేది ఇంటర్ కానీ వాళ్ళ చేష్టలు పోకిరి చేష్టలు దుస్తులు లేకుండా ఆంటీ ఆంటీ అంటూ వెకిలి చేష్టలు దీంతో విసిగిపోయిన మహిళలు ఓ ప్రైవేట్ కాలేజీ ముందు ఆందోళనకు దిగారు వనస్థలిపురం సామనగర్లో నారాయణ కళాశాల ఎదుట ఆందోళనకు దిగారు కాలనీవాసులు హాస్టల్ విద్యార్థులు కిటికీల దగ్గర కూర్చొని పిచ్చి కూతలు రోత చేష్టలతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని ఆరోపించారు ఇళ్లలోకి పేపర్ రాకెట్లు విసిరేస్తున్నారని లేజర్ లైట్లతో ఇబ్బంది పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు కొందరు దుస్తులు లేకుండా అసభ్యంగా తిరుగుతున్నట్లు మహిళలు చెబుతున్నారు హాస్టల్ స్టూడెంట్స్ ఆగడాల వల్ల ఇంటి నుంచి బయటకు రావాలన్నా ఇంట్లో ఉండాలన్నా భయం వేస్తోందని వాపోయారు మహిళలు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కాలేజీ మేనేజ్మెంట్ నుంచి కనీస స్పందన రాలేదన్నారు గొడవ విషయం తెలుసుకున్న పోలీసులు స్పాట్ కు చేరుకున్నారు స్థానికులతో కాలేజీ మేనేజ్మెంట్ తో మాట్లాడారు ఇక్కడ నుంచి కాలేజీ హాస్టల్ ను షిఫ్ట్ చేయాల్సిందేనని పోలీసులకు తేల్చి చెప్పారు మహిళలు లేదంటే ఆందోళనలు చేస్తామన్నారు ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో భారీగా విదేశీ గంజాయి పట్టుబడింది నలభై ఏడు కోట్ల విలువైన గంజాయిని తరలిస్తున్న ఐదుగురిని కస్టమ్స్ అధికారులు పట్టుకున్నారు వారి నుంచి గంజాయిని సీజ్ చేశారు బ్యాంకాక్ నుంచి వచ్చిన ఐదుగురు స్మగ్లర్లు గంజాయిని తొంభై నాలుగు ప్యాకెట్లలో ప్యాక్ చేసి ఐదు ట్రాలీ బ్యాగుల్లో నింపి తరలించారు నిందితులను అదుపులోకి తీసుకున్న కస్టమ్స్ అధికారులు వారిపై ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం ఆరు గంటలకు ముగిసింది ఒకటి పాయింట్ ఐదు ఆరు కోట్ల మంది ప్రజలు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు ఇప్పటికే ఇంటి నుంచి ఆరు వేల తొమ్మిది వందల ఎనభై మంది ఓటు వేశారు మొత్తం డెబ్బై అసెంబ్లీ నియోజకవర్గాలలో పదమూడు వేల ఏడు వందల అరవై ఆరు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు ఆరు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో నిలిచారు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఎగ్జిట్ పోల్స్ విడుదల కానున్నాయి గుంతకల్ రైల్వే స్టేషన్ యార్డులో సౌత్ క్యాబిన్ వద్ద మంగళవారం రాత్రి గూడ్స్ రైలు పట్టాలు తప్పింది జిందాల నుండి గూటి వైపు వెళ్తున్న బొగ్గు రవాణా చేసే గూడ్స్ రైలు పదమూడు పద్నాలుగు వ్యాగన్లు పట్టాలు తప్పడంతో ప్రమాదం చోటు చేసుకుంది రెండు వ్యాగన్లు పట్టాలు తప్పిందని రైల్వే అధికారులు తెలిపారు సమాచారం తెలుసుకున్న రైల్వే అధికారులు పట్టాలు తప్పిన గూడ్స్ వ్యాగన్ రైల్వే ట్రాక్ మరమ్మత్తు పనులు చేపట్టారు ఈ గూడ్స్ వ్యాగన్ పట్టాలు తప్పడంతో ప్రశాంతి ఎక్స్ప్రెస్ రైలును తిమ్మన చెర్లలో నిలిపివేశారు విధంగా హుబ్లీ విజయవాడ అమరావతి ఎక్స్ప్రెస్ రైలును బైపాస్ మీదుగా మళ్లించారు మంగళవారం రాత్రి రావాల్సిన వారణాసి రైళ్లు గుత్తి విజయవాడలకు వెళ్లాల్సిన రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది కాదు కాదు ఇది పావులు కాదండి క్యాబిల్కి క్యాబిల్కి ఆపోజిట్ మీకు లైన్ అన్న का <small> వేటాడే క్రమంలో ప్రమాదవశాత్తు బావిలో పడ్డ పులి అడవి పంది రెండింటిని బయటకు తీసి అడవిలో వదిలిన రెస్క్యూ సిబ్బంది

level the site and get rid of the destroyed buildings level it out create an economic development that will supply unlimited numbers of jobs and housing for the people of the area do a real job do something different just can't go back if you go back it's going to end up the same way it has for a hundred years i'm hopeful that this ceasefire could be the beginning of a larger and more enduring peace that will end the bloodshed and killing once and for all. With the same goal in mind, my administration has been moving quickly to restore trust in the alliance and rebuild American strength throughout the region. ఎస్సీ ఉప కులాల వర్గీకరణపై జస్టిస్ షమీమ్ అఖ్తర్ ఘారి నేతృత్వంలోని ఏక సభ్య కమిషన్ నివేదికలో కీలకమైన మూడు అంశాలకు మంత్రి మండలిలో ఆమోదించి శాసనసభలో ప్రకటన చేసిన నేపథ్యంలో ముఖ్యమంత్రి ఎ రేవంత్ రెడ్డి గారిని ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ప్రజా ప్రతినిధులు పెద్ద ఎత్తున అభినందనలు తెలియజేశారు దశాబ్దాలుగా అపరిష్కృతంగా ఉన్న వర్గీకరణ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించినందుకు కృతజ్ఞతలు తెలిపారు మంత్రి దామోదర్ రాజ నరసింహ గారితో పాటు ఎస్సీ సామాజిక వర్గ శాసనసభ్యులు ముఖ్యమంత్రి గారిని వారి ఛాంబర్ లో కలిసి అభినందనలు తెలియజేశారు కేంద్రంలోని పోలీస్ స్టేషన్ లో రెడ్డి సంఘం నాయకులు ఎమ్మెల్సీ చింతపండు నవీన్ పై చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు రెడ్డిలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మల్లన్నపై వెంటనే క్రిమినల్ చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు గత కొంత కాలంగా రెడ్డిలను అపహాస్యం చేసే విధంగా చింతపండు నవీన్ ప్రవర్తిస్తున్నారని గతంలో జైలుకు వెళ్లి వచ్చినప్పటికీ అతనిలో మార్పు రాలేదని వారు అన్నారు రాష్ట్ర ప్రభుత్వం చింతపండు నవీన్ పై చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్సీ పదవి నుండి తొలగించాలని కాంగ్రెస్ పార్టీ సభ్యత్వాన్ని రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు చింతపండు నవీన్ కు దమ్ముంటే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి మళ్లీ పోటీ చేయాలని వారు డిమాండ్ చేశారు తిన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ గారు ఆయన పేరులోనే నకిలీ పేరు ఉంది మన ఆయన బుద్ధులు కూడా నకిలీ బుద్ధులే ఉన్నాయి కాబట్టి ఎలాంటి సందర్భం లేకుండా నువ్వు రెడ్డిలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం నేను రామాయంపేట మండలం తరఫున పూర్తిగా ఖండిస్తున్నాము అతడు వెంటనే ఒక గౌరవనీయ పోస్ట్లో ఉండి నువ్వు ఎలాంటి సందర్భం లేకుండా గతంలో ఎన్నో ఉద్యమాలు జరిగినా ఏ ఉద్యమ నాయకుడు కూడా రెడ్డిలను కానీ అగ్రకులాన్ని ఎవ్వరు కూడా విమర్శించని నా ఆయన ఈయన గారు మరి రెడ్డిల ఓట్ల అవసరం లేదు రెడ్డిలను కించపరుస్తూ సందర్భం లేకుండా మాట్లాడడం తగదు ఒకవేళ మళ్ళొకసారి చేస్తే మర్యాద ఉండదు ఒకవేళ నీకు చేతనైతే ఇప్పుడు రెడ్డిల ఓట్ల అవసరం లేదు అంటున్నావు కదా ఇప్పుడు ఎమ్మెల్సీకి రాజీనామా చేసి దమ్ముంటే నువ్వు మళ్ళీ గెలిచి చూయించు అప్పుడు నీ నీకు మాకు తేడేందో చెప్తాము మేము ఎక్కడ కూడా నువ్వు నాలుగు సార్లు విమర్శించినా మా రెడ్డి నాయకులు కానీ ఎవరు కానీ నిన్ను వదిలేసినాము ఎందుకంటే నువ్వు పిచ్చోన్లగా మాట్లాడుతున్నావు గౌరవమైన పోస్టులో ఉన్నావు ఎమ్మెల్సీగా ఉన్నావు నువ్వు అది మర్చిపోయి పూర్వస్థాయిలో మాట్లాడుతున్నావు మేము ఎక్కడ కూడా నేను విమర్శించలే విమర్శలు మొదలైతే మరి నువ్వు తట్టుకోలేవు నువ్వు తిరగలేవు మరి నువ్వు ఒక అధికార పార్టీలో ఉన్నావు ఇలా మరి మా కాంగ్రెస్ పార్టీలో మరి మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి మా రెడ్డి మంత్రులు మా రెడ్డి ఎమ్మెల్యేలు మరి మా ముఖ్యమంత్రి గారు రెడ్డి ఉండి మరి మరి ఏం చేస్తున్నట్టు వారు తక్షణమే వారిని వారి పార్టీ నుంచి సస్పెండ్ చేసి మరి రెడ్డి బంధువులందరికీ రాష్ట్ర లేవల్లో వారందరికీ క్షమాపణ చెప్పాలని మరి ఒక వేదిక పైన క్లీన్ అలియాస్ చింతపండు నవీన్ రెడ్డిల పైన పైన అనుచిత వాక్యాలకు నిరసనంగా ఈరోజు రామాయణపేట మండల రెడ్డి మందుల మందరం కలిసి స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి మెమోరండమ్ ఇవ్వడం జరిగింది ఆ రోజు అసందర్భంగా పైన ఉన్నత కులాలపైన చింతపండు నవీన్ చేసిన వాక్యాలు అసందర్భంగా ఉన్నాయి రెడ్డిలంటే చాలా ధర్మంగా న్యాయంగా స్నేహానికి ప్రతీకగా ఎవ ఎవరిని కించపరచకుండా న్యాయంగా పాలన చేస్తూ ఉంటారనేది ఒక నమ్మకం దానిని కాదని రెడ్డీలపైన చాలా దుర్భాషలాడిండు దాని విషయంపైన మేము అందరం రెడ్డీలమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం మేము ముఖ్యంగా ప్రభుత్వాన్ని కానీ మన రెడ్డి బంధువులందరినీ నేను కోరేది ఏంటంటే ఇదాన్ని తప్పకుండా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తప్పకుండా ఖండిస్తాము రానున్న కాలంలో ఇలాంటి ఇలాంటివి ఎవరు చేసినా దాన్ని తీవ్రంగా మేము పరిగణిస్తూ మేము ఎదుర్కొంటామని చెప్పేసి ఈ ఈ సందర్భంగా జనగామ జిల్లా స్టేషన్ ఘనాపూర్ డివిజన్ కేంద్రంలోని స్థానిక బస్ స్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఎంపీ కడియం కావ్య పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో చివరకు విజయం సాధించి ఎస్సీల వర్గీకరణకు కృషి చేసిన మందకృష్ణ మాదిగకు కృతజ్ఞతలు తెలిపారు ఎస్సీ సామాజిక వర్గంలో కొన్ని కులాలకే రాజ్యాంగ ఫలాలు అందుతున్నాయని అన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి ప్రియతమ్మ నాయకులు శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో షెడ్యూల్ కులాల వర్గీకరణకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వర్గీకరణను అమలు చేస్తామని చెప్పి ఇచ్చిన హామీకి కట్టుబడి సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో నిన్నటి రోజున రాష్ట్ర అసెంబ్లీలో కమిషన్ ఇచ్చిన నివేదిక చర్చ జరిపి వర్గీకరణ షెడ్యూల్ కులాల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించడమే కాకుండా త్వరలో అవసరం మేరకు చట్టాన్ని తీసుకొచ్చి జీవోలు ఇష్యూ చేసి తెలంగాణ రాష్ట్రంలో షెడ్యూల్ కులాలను ఏబిసి అనే కేటగిరీలుగా రిజర్వేషన్లు అమలు చేస్తామని ప్రకటించినందుకు ముందుగా ముఖ్యమంత్రి గారికి తెలంగాణ మాదిగా మాదిగా ఉపకులాల హృదయపూర్వకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను షెడ్యూల్ కులాల వర్గీకరణ కావాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందించిన రాజ్యాంగ ఫలాలు అన్నీ కూడా జనాభా ప్రాతిపదిక పైన దామాషా పద్ధతిలో అవి అమలు కావాలని అన్ని వర్గాలకు కూడా రాజ్యాంగ ఫలాలు అందాలనే ఒక ప్రధానమైన డిమాండ్తో గత ముప్పై సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ నాయకత్వంలో బ్రహ్మాండమైన దండోరా ఉద్యమం జరిగింది ఈ దండోరా ఉద్యమానికి రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు అన్ని ప్రజా సంఘాలు ఆర్ఎస్ఎస్ నుంచి మొదలుకుంటే ఆర్ఎస్యు వరకు అంతా కూడా సంఘీభావం తెలపడం జరిగింది ఎంఆర్పిఎస్ డిమాండ్లో న్యాయం ఉన్నది హేతుబద్ధత ఉన్నది అనేక దశాబ్దాలుగా రాజ్యాంగ ఫలాలను వీళ్ళు అందుకోలేకపోతున్నారు కాబట్టి వర్గీకరణ చేయవలసిన అవసరం ఉంది అని చెప్పి సమాజం అంతా కూడా ఎంఆర్పిఎస్ అండగా నిలబడ్డారు రాష్ట్రంలో ఉన్న గడిచిన ముప్పై సంవత్సరాలుగా అధికారంలో ఉన్న ప్రభుత్వాలన్నీ కూడా వర్గీకరణకు అనుకూలంగా